నమస్తే, welcome to A B N Legal. కేసుల విషయంలో చాలామందికి చాలా రకాలుగా అనుమానాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా పోలీసులు పిలవగానే స్టేషన్కు వెళ్ళాలా, ఏ కేసుల్లో సంబంధించినటువంటి విషయాల్లో పోలీసులు ముఖ్యంగా నోటీసులు సర్వ్ చేయాల్సి ఉంటుంది, ఏ కేసుల విషయంలో పోలీసులు అరెస్టులు చేస్తూ ఉంటారు. సో ఈ పోలీసులు ఒకసారి పిలవగానే ఎలా ప్రొసీడ్ అవ్వాలనే విషయంలో చాలామందికి కూడా అనుమానాలు కలుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి నోటీసులు ఎలాంటివి ఉంటాయి, సో ఒకసారి నోటీసులు పోలీసులు సర్వ్ చేసినప్పుడు ఎలా బిహేవ్ చేయాల్సి ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు high court advocate శ్రీనివాస్ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా చెప్పండి, చాలామందికి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. పోలీసులు పిలవగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, అరెస్ట్ అవ్వాలా అని అంటుంటే, సో దానికి సంబంధించినటువంటి చట్టాలు ఏం చెప్తున్నాయి, ముఖ్యంగా పోలీసులు పిలవగానే ఎలా బిహేవ్ చేయాలంట?
ఫస్ట్ పోలీస్ వాళ్ళు ఏదైనా ఒక అంటే నీ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ఒక పర్సన్ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు కామన్గా పిలుస్తారు.
ఓకే
వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేద్దామన్న ఇంటెన్షన్తో పిలుస్తారన్నమాట.
okay
అలా పిలిచినప్పుడు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఏం జరిగిందనేది వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఒకవేళ అలాంటి నువ్వు పోలేని సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్ ఉంటాడో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు.
okay
FIR file చేసిన తర్వాత ఏదైతే ఎఫ్ఐఆర్ ఉంటుందో ఆ బేస్డ్ ఆన్ ఎఫ్ఐఆర్ ఆ ఎఫెన్స్ని బట్టి పోలీస్ వాళ్ళు ఆ పర్సన్ అరెస్ట్ చేయాలా వద్దా అనేది యాక్ట్ చెప్తుంది.
okay
ఒకవేళ ఏదైతే ఏ ఒక ఎఫెన్స్ ఏదైతే జరిగిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు కొట్లాడుకున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కొట్లాడుకున్నప్పుడు ఎవరికొకరికి గాయాలు తగిలి ఉంటాయి. ఈ ఎవరైతే గాయాలు తగిలిన వ్యక్తి ఉంటారో వాళ్ళ తరపున ఒక పర్సన్ వెళ్ళి ఇట్లా మా వాడి గాయాలు తగిలినాయి, హాస్పిటల్ ఉన్నాడు అని చెప్పి ఇంజూర్ అయింది అని చెప్పి కంప్లైంట్ ఫైల్ చేస్తారు.
okay
complaint file చేసినప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే వాళ్ళు పిలుస్తారన్నమాట. అది డిస్ప్యూట్ని సాల్వ్ చేద్దామని పిలుస్తారు. ఒకవేళ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కంప్లీట్గా ఫార్టీ వన్ ఏ, ఒకవేళ ఎఫెన్స్ అంటే సెవెన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉండి ఉంటే, శిక్ష సెవెన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉండి ఉంటే వాళ్ళని పిలుస్తారన్నమాట. ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇస్తారు.
okay
forty one A CrPC ఇచ్చి దీన్ని కంప్లై చేయమని అంటారు. మ్యాక్సిమం అయితే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇచ్చి దాన్ని కంప్లై చేయమని చెప్పి ఒక త్రీ డేస్ టైం ఇస్తారు, లేదు అంటే వన్ వీక్ టైం ఇస్తారు.
okay
అక్కడ కండిషన్స్ ఏమున్నాయో ఆ కండిషన్స్ అన్ని కంప్లై చేయండి అని చెప్పి ఆ స్మూత్ ఇన్వెస్ట్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉంటుందో ఆ ఇన్వెస్టిగేషన్ని స్మూత్గా కంప్లీట్ చేయడానికి, ఛార్జ్షీట్ కంప్లీట్గా ఫైల్ చేయడానికి మాత్రమే వాళ్ళు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి మాకు కోఆపరేషన్ చేయమని చెప్తారు.
okay
కానీ కొన్ని జాగాల్లో ఏం జరుగుతుంది అంటే forty one A C R P C notice ఈరోజు పది గంటలకు ఇచ్చి, మార్నింగ్ ఈరోజు పది గంటలకు ఇచ్చి ఈవినింగే అరెస్ట్ చేస్తున్నారు.
okay
అది ఎఫెన్స్ కూడా పెద్ద ఎఫెన్స్ ఏం కాదు. అంటే సెవెన్ ఇయర్స్ బిలో ఉన్న ఎఫెన్సే అంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రెజర్ పరంగా కావచ్చు, లేదు అంటే ఇతర కారణాల వల్ల కావచ్చు, ఆ సెవెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ తక్కువ ఉన్నా కూడా కూడా వాళ్ళు ఫార్టీ వన్ ఏ ఇవ్వకుండా కూడా అరెస్ట్ చేస్తున్నారు. వీటిని చూస్తూ మేజిస్ట్రేట్ ఏం ఊరుకోదు, అంటే కోర్టు వారు ఏమో దాన్ని సమర్థించారు. సో దా ఎఫెన్స్ సెవెన్ ఇయర్స్ కదా, ఎఫ్ సెవెన్ ఇయర్స్ బిలో ఉంది కదా, మీరు ఫార్టీ వన్ ఏ ఇచ్చారా అని అడుగుతుంది. ఫార్టీ వన్ ఏ ఇచ్చారంటే ఇవ్వలేదు అని చెప్తారు. ఇవ్వనప్పుడు పర్సన్ని అక్కడే ఆన్ the స్పాట్లో పర్సనల్ బాండ్ మీద విత్ షూరిటీస్ మీద రిలీజ్ చేస్తారన్నమాట. ఇది forty one A. Forty one A ఇచ్చేటప్పుడు ఫార్టీ వన్ ఏ ఎప్పుడు ఇస్తారంటే సెవెన్ ఇయర్స్ బిలో ఉన్నటువంటి ఎఫెన్స్కి మాత్రమే ఫార్టీ వన్ ఏ ఇస్తారు. కానీ Arnesh Kumar versus state of West Bengal state of Bihar compulsory forty one A ఇవ్వాలని చెప్తుంది. ఎనీ ఎఫెన్స్కి ఫార్టీ వన్ ఏ ఇవ్వాలని చెప్తుంది. అంటే ఇంకొక ఇంకో కేసులో ఏదైతే ఉందో D K Basu versus state of West Bengal, దీనికి కూడా ఫార్టీ వన్ ఏ ఎలాబరేట్గా చేసి చెప్పింది అనమాట. ఈ ఎలాబరేట్ ఏంటంటే ఫార్టీ వన్ ఏలో ఏముంది అంటే ఫార్టీ వన్ ఏకి ఏదైతే అప్లికేబుల్ అవుతుందో అన్నిటికీ మీరు ఫార్టీ వన్ ఏ అంటే ఏదైతే ఎఫెన్స్ మీరు కంప్లీట్గా ఇది చేయాలనుకుంటున్నారో దాన్ని కంప్లై చేసి మాత్రమే మీరు అరెస్ట్ చేయాలి. ఒకవేళ తను తూచా తప్పకుండా పాటించినట్టయితే, మీరు ఇచ్చినటువంటి కండిషన్కి తూచా తప్పకుండా పాటించినట్టయితే మాత్రమే అరెస్ట్ చేయండి అని చెప్పి అక్కడ ఆ ఇంటెన్షన్, ఆ సారాంశం అన్నమాట. సో ఈ ఫార్టీ వన్ ఏ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు ఇష్యూ చేస్తారు అంటే చెప్పే కదా ఇందాక, చిన్న చిన్న ఎఫెన్స్కి కూడా ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి. ఒకవేళ ఫార్టీ వన్ ఏ ఎప్పుడు ఇవ్వకూడదు అంటే ఆ ఫార్టీ వన్ ఏ ఇవ్వకూడని ఎఫెన్స్ ఏమంటే more than seven years more than seven years ఏదైతే శిక్ష పడుతుందో ఆ ఎఫెన్స్కి మాత్రం ఫార్టీ వన్ ఏ ఇవ్వకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేస్తారన్నమాట. అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ ముంగట హాజరుపరుస్తారు.
ఓకే, సో ఒకసారి ఫార్టీ వన్ ఏ ఇచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది ప్రొసీజర్? అంటే మనం స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది? రెగ్యులర్గా వెళ్ళాల్సినటువంటి అవకాశం ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
ఫార్టీ వన్ ఏ ఇష్యూ చేసినప్పుడు దాని కండిషన్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ మనం కంప్లై చేయాలి.
ఓకే,
ఆ కంప్లై చేయాలంటే ఇప్పుడు ఫార్టీ వన్ ఏ ఇచ్చిన తర్వాత భయపడతారు చాలామంది, ఫార్టీ వన్ ఏ ఇచ్చారు మమ్మల్ని పోలీసు అరెస్ట్ చేస్తారు అంటే అనుకుంటారు.
అవును అవును అవును
కానీ ఫార్టీ వన్ ఏ ఏంటి అంటే అసలు నువ్వు అతన్ని ఎందుకు కొట్టావు, ఇందాక చెప్పాను కదా చిన్న గొడవ అయినప్పుడు వాడు హాస్పిటల్లో ఇంజూరీ అయినప్పుడు అసలు నేను అతను ఎందుకు కొట్టావు, రీజన్స్ ఏంటి, అసలు మీకు ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పి స్మూత్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కావడానికి మాత్రమే forty one A release release చేసి ఇష్యూ చేస్తారు.
ఓకే ఓకే
సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇప్పుడు వాడిని ఇమీడియట్లీ ఒకవేళ ఎఫెన్స్ పెద్దగా ఉందనుకోండి, రిమాండ్ తీసుకోవడానికి కారణాలు ఏంటి అంటే ఏదైతే ఎవిడెన్స్ ఉంటుందో ఆ ఎవిడెన్స్ని ట్యాంపరింగ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ స్మూత్గా కంప్లీట్ కావడానికి, తర్వాత ఎవరైతే I witness ఉంటారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా ఇవన్నీ కన్సిడర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారన్నమాట.
ఓకే ఓకే
మేజిస్ట్రేట్ ముంగట రిమాండ్ చేసి ఒకవేళ అది జైలు పంపదలిచిన అంటే జ్యుడిషియల్ కమ జ్యుడిషియల్ రిమాండ్కి పంపించే కేసు అయితే fourteen days not more not more than fifteen days అని చెప్పి జ్యుడిషియల్ రిమాండ్కి ఇది చేస్తారు.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఫార్టీ వన్ ఏ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తారు. సో కోర్టు కోర్టులో కూడా వాళ్ళని రిమాండ్ కూడా పంపడం జరుగుతూ ఉంటుంది. ఎలాంటి సందర్భాల్లో అది సాధ్యం అంటారు?
రిమాండ్ చేసేది చేసేది ఏదైతే ఎఫెన్స్ టెన్ ఇయర్స్ ఇందాక చెప్పాను, టెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఎఫెన్స్ ఏదైతే ఉంటుందో దానికి forty one A C R P C notice అవసరం లేదు. సో ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారు అంటే అరెస్ట్ చేసి పంపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు ఒకరికి చిన్నగా దెబ్బ తాగి ఉంటుంది లోపట, తాగినప్పుడు హాస్పిటల్లో పడి హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు. సో అప్పుడు ఫార్టీ వన్ ఏ ఇవ్వకుండా ఏం చేస్తారు అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తి కండిషన్స్ చూసి అతనికి ఏమైందనేది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కాదు, ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీలో అతనికి బోన్ ఫ్రాక్చర్ అయింది, లోపల బ్లడ్ ఇంజూరీ అయింది అని చెప్పి అనుకుంటే ఆ సెక్షన్ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి I P C three three twenty four ఏదైతే ఎఫెన్స్ ఉంటుందో ఆ ఎఫెన్స్ కింద రిజిస్టర్ అయితే, ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే దాన్ని మళ్ళీ ఆల్టర్ చేసి త్రీ ట్వంటీ సిక్స్ కింద ఆల్టర్ చేసి ఒకవేళ ఆ ఎఫె ఆ ఎఫెన్స్ త్రీ ట్వంటీ సిక్స్ కింద చేయదగినది అయితే దాని కింద ఆల్టర్ చేసి అప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు.
ఓకే. సో ఏ అంటే ఈ ఫార్టీ వన్ ఏకి సంబంధించి ఉద్దేశపూర్వకంగా అంటే ఇవ్వకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేశారనుకో, ఆ కో అంటే ఆ పోలీసులకు సంబంధించి మనం వాళ్ళని ఎదుర్కొనేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా? కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. ఒకవేళ నీకు ఎఫెన్స్ సెవెన్ ఇయర్స్ బిలో ఉండి అది బెయిలబుల్ ఎఫెన్స్ అయితే కంపల్సరీ ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి. ఇవ్వని ఎడల నాకు ఫార్టీ వన్ ఏ ఇవ్వలేదని చెప్పి మేజిస్ట్రేట్ ముంగట మిమ్మల్ని ప్రొడ్యూస్ చేసినప్పుడు, అరెస్ట్ అయిన వ్యక్తి మేజిస్ట్రేట్ ముంగట ప్రొడ్యూస్ చేసినప్పుడు సార్ నన్ను ఫార్టీ వన్ ఏ ఇవ్వలేదు నాకు అని చెప్పి ఈ ఎఫెన్స్ సెవెన్ ఇయర్స్ బిలో ఉన్న ఎఫెన్స్ నాకు ఫార్టీ వన్ ఏ ఇవ్వలేదు అని చెప్పి మీరు చెప్పినట్లయితే ఇమ్మీడియట్గా మేజిస్ట్రేట్ గారు దాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా మీకు పర్సనల్ బాండ్ మీద షూ విత్ షూరిటీస్ మీద మిమ్మల్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఈ మొత్తం వ్యవహారంలో advocate అవసరం ఎక్కడ ఉంటుందంటారు?
ఇప్పుడు advocate ఎక్కడంటే సిన్స్ అంటే ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే ఫైల్ అవుతుందో చాలామంది కొంతమంది లీగల్ అవేర్నెస్ లేక, లీగల్ అవేర్నెస్ ఉంటే ఏ advocate కూడా అవసరం లేదు, మీకు మీ కేసును మీరే వాదించుకోవచ్చు. మీకు చాలా వరకు లీగల్ అంటే ప్రతి ఒక్కరికి లీగల్ అవేర్నెస్ ఉండాలని ఏం లేదు, బట్ ఉంటే బాగుంటుంది, ఉంటే ప్రశ్నించే తత్వం వస్తుంది. ఒకవేళ ఇల్ మీరు ఇంప్లికేట్ అయిన అనుకో, ఏదో కేసులో మీరు ఇంప్లికేట్ అయిన అనుకోండి, మీకు లీగల్ అవేర్నెస్ ఉంది, అసలు నేను లేని దానికి కూడా మమ్మల్ని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మా మీద మేము ఇక్కడ లేము, ఒక వేరే కంట్రీలో ఉంటాడు, లేదంటే వేరే స్టేషన్లో ఉంటాడు, వేరే దగ్గర ఉంటాడు, అతన్ని కూడా ఎఫ్ఐఆర్ కింద కన్సిడర్ చేస్తారు, కావాలని కొన్ని కేసులు పెడతారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇచ్చక వాళ్ళ పెట్టడం కాదు, ఫోర్స్బుల్లీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రెజర్ వల్ల తట్టుకోలేక పెడతారు. ఆ పెట్టినప్పుడు ఏమవుతుంది, ఈ ఆ పర్సన్కి ఇక్కడ లేను అని చెప్పి మనం ప్రూవ్ చేసినట్లయితే ఇమీడియట్గా మనకు బెయిల్ వస్తుంది.
ఓకే. అంటే ఇందులో ఫార్టీ వన్ ఏ ఇచ్చినా ఇవ్వకున్నా ఎఫ్ఐఆర్ అడిగితే కొందరు పోలీస్ స్టేషన్ నిరాకరిస్తూ ఉంటారు. దాన్ని ఎట్లా సంపాదించుకోవడం ఎట్లా, అంటే మన పైన ఏం కేసులు పెట్టారు ఏంటి అనేది ఎట్లా తెలుసుకోవడం?
హానరబుల్ తెలంగాణ high court ఈరోజు మన ఈరోజు కూడా ఒక ఆర్డర్ ఉంది, ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఒక ఆర్డర్ స్పెసిఫిక్గా పర్టిక్యులర్గా చెప్తుంది ఏమని, ఎవరైతే అక్యూజ్డ్, ఎవరైతే ఎఫ్ఐఆర్ కాబడిన, ఎవరైతే ఎవరి మీద అయితే ఎఫ్ఐఆర్ ఉందో వాళ్ళకి రిమైండ్ రిమైండ్ కాపీతో పాటు ఎఫ్ఐఆర్ కూడా కాపీ ఇవ్వాలని చెప్తుంది.
ఓకే
ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ కాపీతోనే వాళ్ళు బెయిల్కి అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ ఎఫ్ఐఆర్ కాపీ లే ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా వాళ్ళు బెయిల్కి అప్లై చేసుకోవడానికి ఉండదు. వాళ్ళ రైట్స్ను, అక్యూజ్డ్ రైట్స్ను కూడా కాపాడుకోవాలి. అక్యూజ్డ్ రైట్స్ ఎక్కడ వస్తాయి అంటే ఆ కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ట్వంటీలో వస్తాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఫార్టీ వన్ ఏ నోటీసులకు సంబంధించినటువంటి విషయంలో ముఖ్యంగా ఏడేండ్లకు పైబడి శిక్ష పడేటువంటి కేసుల్లో మాత్రమే ఈ ఫార్టీ వన్ ఏ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో ఏడేళ్ల లోపల శిక్ష పడేటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వాటికి కంపల్సరీగా ఫార్టీ వన్ ఏ నోటీసులు పోలీసులు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందని శ్రీనివాస్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఎవరైతే పోలీసులు కొన్ని ఉద్దేశపూర్వకంగా కానివ్వండి, కొన్ని ఒత్తిళ్ల వల్ల ఇట్లా వ్యవహరిస్తూ ఉంటారో వాళ్ళని కోర్టులో ఛాలెంజ్ చేసేటువంటి అధికారం ఉంది. అక్కడ మాత్రం కంపల్సరీగా రిమాండ్కు వెళ్లకుండా మనకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని కూడా ఆయన అయితే చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళపైన పెట్టబడేటువంటి కేసులు ఏంటి, దానికి సంబంధించినటువంటి శిక్షలు ఎంత ఉన్నాయి, కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉండడం ఎంతో ఇంపార్టెంట్ అని కూడా ఆయన అయితే సూచిస్తున్నారు.